AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
మన సోదర సోదరీమణులందరికీ ముందుగా కార్తీక సమారాధన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కార్తీక మాసంలో తోటలో ఉసిరి చెట్టున్న తోటలో ఉసిరి చెట్టు కింద భోంచేయడం అనేది చాలా ప్రశస్తమైంది అని మన హిందూ పురాణాలు మన పెద్దలు చెప్పిన మాట. అది ప్రతి సంవత్సరం బ్రాహ్మణులు అందరం మనం ఆచరిస్తున్నాం. మనమే కాకుండా ఇతర హిందువులందరూ కూడాను, ఇతర కులాల వాళ్ళు కూడాను అదొక ఆచారంగా ఆచరించబడుతుంది దేశం అంతా కూడాను. కలిసి తింటే దగ్గర అవుతారు అనేవాళ్ళు పెద్దవాళ్ళు. ఎవరికి వాళ్ళు తింటే ఒంటరితనం అనిపిస్తుంది. నలుగురితో కలిసి తిన్నప్పుడు నాలుగు ముద్దలు ఎక్కువ తింటాం మనం. ఒంటరిగా ఇంత పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కూడా అది ఎంత పెద్ద రుచించదు మనకి. ఒక్కరే తినడం అనేది రాక్షసులు దయ్యాల్లాగా తిన్నట్టు. నలుగురితో కలిసి తిన్నప్పుడు, కుటుంబ సభ్యులే కాదు, నలుగురితో కలిసి తింటున్నప్పుడు మామూలుగా కన్నా ఎక్కువ మనం తింటాం. సరే, ఉసిరి చెట్టు కింద ఎందుకు తినాలి, ఇంకే చెట్టు కిందన్నా తినొచ్చు కదా అని అంటే, ఉసిరి చెట్టు లక్షణాలు, ఔషధ గుణాలు దాని చాలా ప్రశస్తమైనవి. నేను మళ్ళా చదివితే చదివినైతే మనందరికీ తెలుసు, బ్రాహ్మలు అన్న వాళ్ళకందరికీ తులసి చెట్టు గురించి, ఉసిరి చెట్టు గురించి అందరికీ బాగా తెలుసు. వనంలోనే ఎందుకు తింటాము అని అంటే, వనంలో అనేక వృక్షాలు ఉన్నాయి. అనేక వృక్షాల గాలి వల్ల, ఔషధ గుణాల వల్ల మన ఆరోగ్యం బాగవుతుంది. వర్షాకాలం పోయి చలికాలం ప్రారంభంలో కార్తీక మాసంలో జలుబు, దగ్గు, చిన్న చిన్న జ్వరాలు ఇలాంటివన్నీ సీజనల్ డిజీజ్ అంటారు, చిన్న చిన్నవి. ఇలాంటివన్నిటినీ ఎదుర్కోవడానికి మనకు మంచి ఆక్సిజన్, ఇప్పుడైతే ఆక్సిజన్ పార్క్స్ అంటున్నారు, అలాంటి వనాల్లో భోజనం చేసినప్పుడు ఒక రోజంతా తిరిగినప్పుడు కొంత మనసుకు ఎంతో ఆహ్లాదం అనిపిస్తుంది. పచ్చ రంగు చూసినప్పుడు, పచ్చ కలర్ మామూలుగా చిత్రకళలో చెప్తుంటారు, ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ఫిలాసఫీ ఉంటుందట. రెడ్ కలర్కి ఒక ఫిలాసఫీ, ఎల్లో కలర్కి ఒక ఫిలాసఫీ. అట్లాగే ఆకుపచ్చ చాలాసేపు చూస్తున్నప్పుడు, వనాల్లో చూసినప్పుడు ప్రశాంతత నెలకొల్పుతుంది. అందుకే మన ఋషులు మునులు అందరూ కూడా వనాల్లో తప్ తపస్సు చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఇవంతా మన ఆచార వ్యవహారాలు. సరే, ఇంకొక తరం నుంచి, పై తరం నుంచి మనకు వచ్చింది, మన నుంచి మళ్ళీ పిల్లలకు కూడా మనం నేర్పిస్తున్నాం. ఆచరించే వాళ్ళు ఆచరిస్తున్నారు. ఇది బాగుంది, కొంచెం పిక్నిక్గా వెళ్ళినట్టు ఉంది, కొంచెం ఆనందం ఉంది, కాస్త సేద తీరుతున్నారు కనుక ఇది కంటిన్యూ అవుతుంది. ఇకపోతే మనం బ్రాహ్మణ సమాజం గురించి అంటే, ఇలా మనం పోయినప్పుడు ఇందులో డాక్టర్లు ఉన్నారు, హెచ్ఆర్లు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు, చాలామంది రకరకాల వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు మనం ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకునే ఒక ఒక అవకాశం అన్నట్టు. నేను డిగ్రీ చదువుతున్న దాకా అంటే మా చిన్నప్పుడు ఏది ఉంటే ఇంకా స్వాతంత్ర సమరం అని అంటే స్వాతంత్ర సమరయోధులు చదివితే డిఫాల్ట్ వాళ్ళందరూ కూడా బ్రాహ్మలే, అది నిజం. చాలామంది స్వాతంత్ర సమరయోధుల్లో చూడండి, మనకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మన బ్రాహ్మణ జాతి వాళ్ళే అందులో కనిపిస్తారు, అనేక త్యాగాలు చేసిన వాళ్ళే. ఆ తర్వాత స్వాతంత్రం తర్వాత అంటే నా చిన్నప్పుడంతా స్వాతంత్రం కథలు వింటునే వాళ్ళం, ఫా ఫ్రీడమ్ ఫైటర్స్ అంతా ఏదో ఒక విషయంలో కథలు కథలుగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుండేవాళ్ళు. అలా అంటే స్వాతంత్రం వచ్చింది ఇక కులాలు లేవేమో అన్నట్టుగా మర్చిపోవాలి అన్నట్టుగా ఒక ఒక స్ప్రెడ్ అయ్యేది ఒకటి, చెప్పకుండానే ఆ భావన ప్రజల్లోకి వచ్చేసింది. మేము కూడా ఎప్పుడు మా క్లాస్లో, మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం, ఎప్పుడు పక్క వాళ్ళు ఏ కులమో మాకు తెలియదు, కులం ఉంటుందని కూడా తెలియదు, అలా పెరిగినాం. అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఇంకో డిగ్రీ పిచ్చి డిగ్రీ, మళ్ళీ రెండు డిగ్రీలు చేసుకున్నాను. సరే, ఒక డిగ్రీ నచ్చలేదు, ఒకరి కోసం ఇంటి అమ్మ నాన్నల కోసం చేస్తే ఇంకో డిగ్రీ నా ఇష్టమే చేసిన. ఆ తర్వాత ఉద్యోగానికి పోయినప్పుడు అప్పటికి సెగ తగిలింది. ఏంటి అంటే రిజర్వేషన్ల గురించి వాటి గురించి అప్పుడు తెలుసుకోవడం, నేను ఆశ్చర్యపోవడం నా వంతు అయిపోయింది. అట్లా పోతూ పోతూ అసలు ఎన్నో కులాలు, మళ్ళీ దాదాపు ఒక ముప్పై ఏళ్ళ క్రింద కులాల ప్రస్తావన రావడం, కుల సంఘాలు అనేది వినడం మొదలుపెట్టినాను. ఈ కుల సంఘాల్లో మన సంఘం ఎప్పుడూ కనిపించలేదు, ఎక్కడా కనిపించలేదు. మన సంఘాల గురించి మన చర్చలు కానీ నేను ఎప్పుడూ వినలేదు. ఆ తర్వాత మెల్లిగా ముప్పై ఏళ్లకు ముందు తర్వాత ఒక చిన్న దేవాలయంలో ఎల్బీ నగర్ అవతల అంతా ఇదంతా అడవిలాగా ఉండేది, పెద్ద జంగల్లాగా ఉండేది. ఒక చిన్న దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక బ్రాహ్మణ సమాజం వాళ్ళు ఏర్పాటు చేసినారు. అక్కడ తప్పక రావాలి, మీరు బ్రాహ్మలు కదా అని. బ్రాహ్మలు అనే ఒక ప్రాతిపదికన వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాను. అందులో కారణం ఏంటంటే కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కూడా వస్తున్నారు అని. ఇంతకుముందు కూడా ఈ మాట చెప్పాను, జ్ఞాపకం ఉందనుకుంటాను. అందులో మా అన్నగారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, నేను, నా వారు, మా డ్రైవర్లు ఇద్దరు ఉంటారు కదా, తనో కారులో నేనో కారులో వచ్చాను. ఆ తర్వాత అక్కడ సరే టెంట్ హౌస్ వాళ్ళు ఏం లేరు, టెంపుల్ లోపలనే మనకి టెంట్లు ఇవన్నీ కూడా అవసరం లేదు మనకు. దేవుడి ముందే కూర్చున్నాం అందరం, చిన్న ప్లేస్, ఇంతకన్నా సగం ప్లేస్లో కావచ్చు, అంతా వెరసి పది పదకొండు మంది ఊడ్చే వాళ్ళతో పాటు అంతా కలిపితే పదకొండు మంది ఉన్నాం కావచ్చు. అలాంటి బ్రాహ్మణ సమాజాలు ఈ ముప్పై ఏళ్లలో మొట్టమొదటిగా వేణుగోపాల్ గారు చెప్పారనుకుంటా, చివికి చివికి గాని బాణ అయినట్టుగా చిన్న నది, చిన్న ఒర్రె, ఒర్రె అంటారు తెలుసు కదా తెలంగాణలో ఒర్రె, చిన్న నీళ్లు వర్షాకాలంలో మాత్రమే నిండుతాయి. ఆ ఒర్రె నుంచి కాలువలై మరి ఏంటి మన నదులై పెద్ద ఉప్పెన వచ్చి సముద్రంలో కలిసినట్టుగా ఇప్పుడు పెద్ద బ్రాహ్మణ సమాజం అని మొన్న బాస్ అన్నారు. అది చాలా సక్సెస్ఫుల్ అనిపించింది నాకు. అంత మేధావులందరూ రిటైర్డ్ పీపుల్, ఇంకా వాళ్ళకి వాళ్ళకున్న మేధా సంపత్తిని ఏదో ఒక విధంగా మన జాతికి ట్రాన్స్ఫర్ చేయాలి, మళ్ళీ వాళ్ళకి చెప్పాలి అన్నంత ఉద్వేగంతో ప్రతి ఒక్కరూ ప్రసంగించినారు. చాలా సంతోషం అనిపించింది. ఆ రోజు రాఘవ్ గారు కూడా, మంగపతి గారు, చాలామంది అక్కడ మన వాళ్ళందరూ ఉండిరి, పార్టిసిపేట్ చేశాను. ఏదైనా మన ఐడెంటిటీ అనేది చూపించాలి, ఐక్యత అనేది చూపించాలి. ఐక్యత లేకపోయేదంటే ఒంటరిగా మనం ఏం చేయలేము. తర్వాత ఒక్క రిప్రజెంటేషన్ ఒక్కరు వచ్చి ఇచ్చినప్పుడు దానికి ఏం వాల్యూ ఉండదు. వేల మంది వంద వందల మంది కలిసినప్పుడే దానికి ఒక అటెన్షన్ అనేది దొరుకుతుంది. ఈ మధ్యనే గత వారం నుంచి ప్రైవేట్ కాలేజెస్ అన్నీ కలిపి సంఘటితమైనాయి. ఆ సంఘటితం కావడానికి దాదాపు మేము కాలేజెస్ నడుపుతాం కనుక దాదాపు మూడు నెలల నుంచి పరిశ్రమ చేస్తున్నాం. ముందుగా దానికి కావాల్సిన రకరకాల నోటీసులు కావచ్చు, తర్వాత రిప్రజెంటేషన్స్ కావచ్చు, లేకపోతే ఏమంటారు మన పేపర్లో న్యూస్ ఐటెం లాగా ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా జనాంతికంగా కొంత మామూలుగా ఉమెన్ రిప్రజెంటేషన్, అలాగే యంగ్ రిప్రజెంటేషన్, ఇట్లా రకరకాల రిప్రజెంటేషన్స్ గవర్నమెంట్కి ఇచ్చి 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 చివరికి ఉద్ధృతం అన్ని కాలేజెస్ మొత్తం తెలంగాణ ఉన్న డిగ్రీ కాలేజెస్ కావచ్చు, జూనియర్ కాలేజెస్ కావచ్చు, అన్ని కాలేజెస్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కాలేజెస్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీ ఇలాంటివన్నీ టెక్నికల్ ఎడ్యుకేషన్ కింద వస్తాయి. ఇలాంటివన్నీ దాదాపు వేల కాలేజీలు ఒకేసారి రిప్రజెంట్ చేసినప్పుడు తప్పకుండా ప్రభుత్వాలు దాని గురించి చర్చిస్తాయి, మనకు న్యాయం చేస్తాయి. ఏదైనా విషయం మనం సాధించాలంటే దానికి ముందు మాత్రం ఒక మంచి ప్లానింగ్ అనేది చాలా అవసరం. ఆ ప్లానింగ్తో పాటు proper representation, strong representation is very very important. అది మనం మెల్లమెల్లిగా సాధించుకుంటున్నాం అని అనుకుంటున్నాం. ఇది మళ్ళీ విచ్చిపోకుండా, చాలాసార్లు ఇంతకుముందు కూడా బడంగపేటలో చాలా వచ్చాయి, మళ్ళీ అవి పోయినాయి అన్నారు, పుట్టగొడుగుల్లా వచ్చినాయి అన్నారు. సరే, వస్తుంటే కొత్తది వస్తాయి, ఏముంది, పాతది పోతే కొత్తది వస్తుంది, దానికే ఉంది. కానీ మనం అందరం సంఘటితంగా ఏమన్నా ఉంటేనే మనం ఎవరినైనా ఏ ప్రభుత్వం నుంచైనా మనం ఏదన్నా సాధించగలం. అన్నిటికన్నా ముఖ్యంగా మనం ముందు మనకున్నది ఒకటే సంపద, అది మేధా సంపత్తి.
దాన్ని తగ్గించకుండా చదువుకుందాం ముందు. విద్యా దదాతి వినయం, విద్య ఆ వి ఆ వినయం నుంచే మిగతా అన్నీ కూడా వస్తాయి మనకి. సో చదువుకు దూరం కాకుండా మన పిల్లలందరూ చదువుకునేటట్టుగా ప్రతి ఒక్కరం మనం కృషి చేద్దాం. నా వంతుగా నేను చాలాసార్లు చెప్పాను, మొన్న ఆ మధ్య బ్రాహ్మణ పరిషత్తులో కూడా ఆఫర్ చేశాను. అక్కడి నుంచి ఎవరు వచ్చినా వేద పాఠశాల నుంచి రెగ్యులర్ చదువులు కూడా చదువుకున్నారు. అలా ఎవరైనా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాను, నో వితౌట్ ఫీజు ఇస్తానని కూడా నేను ప్రకటించాను. ఇక్కడ కూడా మళ్ళొకసారి మరోమారు చెప్తున్నాను. చాలా వరకు మనం అతి అభిమానంగా పోయి, కొంచెం అతిగా అభిమానం ఉంటే మంచిదే కానీ అతిగా ఉంటే మనకి నష్టం జరుగుతుంది. నాకు సిఎంఆర్ ఫండ్స్ అని ఉంటాయి. ఇప్పటిదాకా నాలుగేళ్ల నుంచి నేను సిఎంఆర్ ఫండ్స్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటాయి అన్నట్టు, మెడికల్ ఫండ్స్ ఒక్కటి కూడా బ్రాహ్మణులకు సంబంధించి రాలేదు. అనేక మందికి నేను అన్ని కులాల వాళ్ళు తీసుకున్నారు నా దగ్గర నుంచి, కానీ ఒక్క బ్రాహ్మణులకు కూడా నేను నాకు రిప్రజెంటేషనే లేదు, నాకు రిక్వెస్ట్ లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? మనం అతిగా అభిమానంగా ఉంటాం, కానీ సా మనకి ఎక్కడైతే హక్కు ఉందో ఆ హక్కును మనం కోల్పోతున్నాం, మన ఐడెంటిటీ పోగొట్టుకుంటున్నాం. అట్లాగే డబల్ బెడ్రూమ్స్ అంటారు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, దాంట్లో మన అప్లికేషనే ఉండదు అసలు. వాడిచ్చేదేంటి, నా ఇల్లు నేను కష్టపడి కట్టుకోవాలి అన్నట్టుగా ఒక అభిమానం మనకి ఎక్కువ. సరే, సాధించుకోవాల్సింది సాధించుకోవాలి, మనం చేయగలిగింది మనం చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం మన వాసి. చాలామంది మాత్రం కనిపించాలి. హెడ్ కౌంట్ అంటారు, వాళ్ళకి కొందరు పనిచేసినా చేయకున్నా కౌంటింగ్, ఓ వెయ్యి మంది వచ్చారంటే సరే అందులో ఎంతమంది పనిచేస్తారో తెలుసు, కానీ ఆ సంఘటితం, ఆ సంఘటన అందరూ కలిసి సంఘటితంగా ఒక రిప్రజెంటేషన్ చేయడానికి చాలా వాల్యూ ఉంటుంది. ఎవరు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా ఊరికే ఇంట్లో ఉండకుండా మనం చేతనైన కాడికి మన పిల్లలనైనా కూడా ప్రోత్సహించి వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నాలు చేయండి. మన వరకే పరిమితం కాకుండా మన పిల్లలకు కూడా మన కులం గురించి వాటి మంచి విషయాలన్నీ, సంస్కృతి సంప్రదాయాలు నేర్పించడానికి ప్రయత్నం చేయండి. మన దగ్గర కొన్ని మర్చిపోతున్నా కానీ ఇక్కడి నుంచి ప్రవాసాంధ్రులు, ప్రవాస ఇండియన్స్, ఎన్ఆర్ఐలు ఎంత గొప్పగా చేస్తున్నారో ప్రతి పండుగను దేశ దేశాల్లో. మరి వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, మనం ఇక్కడ కొంచెం వెస్టర్నైజ్ అయిపోతున్నామేమో అని భయంగా ఉంది. సరే, అన్నిటికీ ఇవన్నీ ఉన్నా అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం మనకేంది, రాజకీయ అధికారం. ఇప్పటిదాకా చాలామంది ప్రసంగించారు, అధికారం ఉంటేనే కానీ మనం ఏమీ సాధించలేం. అధికారం రావాలంటే ఒక ఒక అధికారం చిన్న చిన్న నా సంగతి వదిలేయండి, ఆయన ఎక్స్పెష ఎక్సెప్షన్స్ ఎప్పుడు ఎగ్జాంపుల్స్ కావు.
ప్రధానమంత్రి గారి అమ్మాయిని అని అంటే అది ఇక వేరే, ఇంకా అంతే. ఇంకా దానికి అలాంటి ఎగ్జాంపుల్స్ మనకి ఎప్పుడు దొరకవు. అది ఎప్పుడో ఏదో ఏ పూర్వజన్మలో నేను అదృష్టం చేసుకున్నాను కనుక దాన్ని మనం కంపేర్ చెప్పుకోకర్లేదు. కానీ అధికారం రావాలంటే మొట్టమొదటిగా కావాల్సింది ఆర్థికంగా నిలదొక్కుకోవడం. ఆ ఆర్థికం ఏంటి అంటే ఎంతవరకైనా మనం దాంట్లో స్పెండ్ చేయగలిగినది, ఖర్చు చేయగలిగిన సామర్థ్యం. ముందు మనం కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తాం కనుక అంత వెంచర్ మనము అడ్వెంచర్ మనం చెయ్యం, అది ప్రాబ్లం. అంత ధైర్యంగా మనం ఖర్చు పెట్టలేము. అలా ఖర్చు పెట్టాలి అంటే దానికి తగ్గట్టుగా మనం బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయాలి అంటే లింక్ చెప్తున్నా, బిజినెస్లో డబ్బు బాగా రావాలి అని అంటే మనం చదువుకొని ఉండాలి. గొప్పగా బాగా చదువుకొని ఉన్నప్పుడే ఆ చదువు వల్లనే డబ్బు ప్రాప్తిస్తుంది, డబ్బు వల్లనే ఏదైనా అధికారం సాధించుకోవాలి. అందుకే మొట్టమొదటి విద్య అనేది ప్రతిసారి నేను చెప్తున్నాను. దయచేసి అలాంటి అవకాశాలు ఏదన్నా చేజార్చుకోకుండా ఏమన్నా అవసరం ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నాకు ఇతోధికంగా నా కాలేజ్ మన కాలేజీలోనే కాకుండా ఇతర కాలేజీల్లో కూడా మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను సాల్వ్ చేయడానికి తప్పకుండా ముందుండి మీకు సహాయం చేయగలనని సభాముఖంగా తెలియచేస్తూ, కార్తీక పౌర్ణమి అని అనుకుంటాము, లేకుంటే కార్తీక సమారాధన అనుకుంటాం, కానీ ఇలా కలుసుకొని అన్నీ చర్చించుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మనం ఫెమిలియర్ అవుతాము, మన ప్రాబ్లమ్స్ కూడా కొన్ని సాల్వ్ చేసుకునే అవకాశం కల్పించిన ముందుగా సమాఖ్య సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, దిగ్విజయంగా ఇంత బాగా నడుపుతున్నారు, దీనికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ధన్యవాదాలమ్మా.